నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, చిలకలపూడిలో వేంచేసియున్న మానసపుత్రి నాగకన్య నాగేంద్ర స్వామి వారి ఆలయంలో ఆదివారం వైభవంగా విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమం జరిగింది. వేలాది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వేమూరి శ్రీనివాస శర్మ ఈ కార్యక్రమానికి బ్రహ్మత్వం నిర్వహించారు. ఆలయ కమిటీ నిర్వాహకులు బెల్లంకొండ శివకేశవులు, శిరీష, బొమ్మిడి పాండురంగారావు, సుజాత, నవకాంత్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మహాశివరాత్రి సందర్భంగా శ్రీశైలం దేవస్థానంలో నిర్వహించనున్న అన్నదానానికి machilipatnam నుంచి బియ్యం, కందిపప్పు, చింతపండు మినీ లారీలపై పంపారు. కార్పొరేటర్ చిత్తజల్లు నాగరాము ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో పలువురు భక్తులు పాల్గొన్నారు. ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లా కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలుపును ఎవరూ ఆపలేరని, భారీ మెజారిటీతో గెలుస్తారని ఎంపీ వల్లభనేని బాలశౌరి అన్నారు. ఆర్కే ప్యారడైజ్లో జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జీ బండి రామకృష్ణ ఆధ్వర్యంలో జరిగిన నాయకులు, కార్యకర్తల సమావేశంలో బాలశౌరి మాట్లాడారు. కూటమి పార్టీల నాయకులందరూ సమన్వయంతో పనిచేయాలన్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇచ్చిన పిలుపు మేరకు కార్యకర్తలు చిత్తశుద్ధితో పనిచేయాలన్నారు. కాగా జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ ఆధ్వర్యంలో నగరంలోని వివిధ డివిజన్లలో జరిగిన ఎన్నికల ప్రచారంలో జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ పర్యటించారు. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలుపునకు అందరూ కృషి చేయాలన్నారు. కాగా 1వ డివిజన్లో బత్తినదాసు శ్రీను ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రైవేట్ పాఠశాలల అసోసియేషన్ నాయకుడు వి సుందరరాం ఆధ్వర్యంలో 45వ డివిజన్లో పర్యటించారు. ఈ కార్యక్రమంలో పివి ఫణికుమార్ తదితరులు పాల్గొన్నారు. పెడన పట్టణంలోని కొత్తపేట రామాలయం వద్ద గల రావి వేప చెట్టులకు ఆమనమంచి వంశీయుల ఆధ్వర్యంలో ఆదివారం కళ్యాణం చేశారు. తొలుత ఆ చెట్ట వద్ద గోపూజ, గణపతి పూజ, హోమాలు నిర్వహించారు. అనంతరం వేదమంత్రోచ్చరణల నడుమ ఆమనమంచి శ్రీనివాస శర్మ, లక్ష్మీసుధ దంపతులు వేప రావిచెట్టుకు కళ్యాణం జరిపించారు. పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి ఈ కళ్యాణ ఘట్టాన్ని కనులారా వీక్షించారు. కళ్యాణోత్సవం తరువాత అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. ఈడేపల్లి శక్తిగుడి వార్షిక మహోత్సవాల సందర్భంగా ఆదివారం చండీ హోమం, రుద్రహోమం, లక్ష్మీగణపతి హోమం, నవగ్రహ హోమం, నక్షత్ర హోమాలు జరిగాయి. పూర్ణాహుతి కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. రామదండు బాల వికాస్ కోలాట బృందం నిర్వహించిన భజన కార్యక్రమం అందరినీ ఆకట్టుకుంది. గోవిందుసాలు రామశర్మ, మండా విశ్వేశ్వర శర్మలు ఈ యాగాలు నిర్వహించారు. మచిలీపట్నంలోని కృష్ణ యూనివర్సిటీ ఉపకులపతిగా కూనా రాంజీ ఆదివారం తన ఛాంబర్లో బాధ్యతలు స్వీకరించారు. తొలుత యూనివర్సిటీ ప్రాంగణంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా యూనివర్సిటీ బృందం, అధ్యాపకులు ఆయనకు పుష్పగుచ్చాలు ఇచ్చి అభినందనలు తెలిపారు. యూనివర్సిటీ అభివృద్ధికి కృషి చేస్తానని రాంజీ తెలియజేశారు. అనేక మంది విద్యావేత్తలను తయారు చేస్తూ దినదిన అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తున్నట్లు తెలిపారు. అనంతరం రిజిస్టర్ శోభన్ బాబు, సిబ్బంది యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ రాంజీను కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఇంటర్ పరీక్షలు పకడ్బందీగా నిర్వహించాలని ఇంటర్ జిల్లా అధికారి సాల్మన్ రాజు సూచించారు. ఆదివారం లేడియాం తిల్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చీఫ్ సూపరింటెండెంట్లు, ఇన్విజిలేటర్లు, మొబైల్ టీమ్స్తో విస్తృత స్థాయి సమీక్షా సమావేశం జరిగింది. ఈ సమావేశంలో సాల్మన్ రాజు మాట్లాడుతూ 63 పరీక్షా కేంద్రాల్లో 45,430 మంది విద్యార్థులు పరీక్షలు రాస్తున్నారన్నారు. మార్చి 1 నుంచి నిర్వహించే ఈ పరీక్షలకు విద్యార్థులకు హాల్ టికెట్లు పంపామన్నారు. విద్యార్థులకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా చూడాలన్నారు. పరీక్షా కేంద్రాల వద్ద 144వ సెక్షన్ విధించారన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు ఎనేవి నరసింహారావు, నాగనవి, రమణ, అరుణప్రభ, సుందరలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. మాతృమూర్తి మీద ఉండే గౌరవం, ప్రేమతో ఆమె సంస్మరణ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి, జనసేన లీగల్ సెల్ అధ్యక్షుడు సిద్ధినేని సత్యసాయిబాబు ఆదివారం తానే స్వయంగా వంట చేసి వచ్చిన స్నేహితులు, బంధువులకు స్వయంగా వడ్డించారు. ఈ సన్నివేశం చూసిన పలువురి హృదయాలు చెమర్చాయి. ప్రజలకు తాను చేసిన సేవలే తనను గెలిపిస్తాయని కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థిని తిరువీధుల శారద అన్నారు. ఆదివారం ఆమె కార్ల ర్యాలీతో వచ్చి పెడన పట్టణంలో ఎన్నికల ప్రచారం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తనకు ఉద్యోగ, కార్మిక, మహిళా, ప్రజా సంఘాలు మద్దతు ఇస్తున్నాయన్నారు. విజ్ఞానవంతులైన పట్టభద్రులు ప్రలోభాలకు లొంగకుండా ఓటు వేసే ముందు ఆత్మపరిశీలన చేసుకోవాలన్నారు. ఈ నెల 27న జరిగిన పోలింగ్లో తనకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి తనను గెలిపించాలని ఆమె విజ్ఞప్తి చేశారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.